ఇప్పుడు అయితే మార్గశిర మాసం ప్రారంభమై 3 లక్ష్మీ గురువారాలు అయితే కంప్లీట్ అయ్యాయండి. ఈ వీడియోలో నేను 4వ మార్గశిర లక్ష్మీ గురువారం రోజున అమ్మవారి పూజను నేను ఏ విధంగా చేసుకుంటానో షేర్ చేస్తానండి. అయితే అమ్మవారి పూజను నిత్య పూజ ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా చేసుకోవచ్చండి. మనం అమ్మవారికి ఒక్కోసారి ఒక్కో రకంగా పూజలు చేస్తూ ఉంటాం. అష్టలక్ష్మీదేవి అమ్మవారి పూజలు చేస్తూ ఉంటాం, లక్ష్మీ కుబేర పూజ చేస్తూ ఉంటాం, అలానే లక్ష్మీదేవి అమ్మవారి పూజ, వెంకటేశ్వర స్వామి పూజ చేస్తూ ఉంటాం. ఈ విధంగా అమ్మవారి పూజను ఒక్కొక్కసారి ఒక్కో విధంగా చేసుకుంటూ ఉంటాం కదా. అమ్మవారి పూజను ఎంత ఆడంబరంగా చేసామనేది ముఖ్యం కాదండి, మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేసామనేదే ముఖ్యం. మార్గశిర మాసంలో వచ్చే గురువారం రోజున అంటే లక్ష్మీవారం నాడు చేసే పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతం అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం నాడు ఈ పూజను ఆచరించడం సర్వశ్రేష్టం. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. మార్గశిర నెలలో లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం వల్ల మనకున్న రుణ సమస్యలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, సిరి సంపదలు కలుగుతాయి. మార్గశిర మాసంలో లక్ష్మీవారం రోజున అమ్మవారిని పూజించడం వల్ల మనకి సంపద, శ్రేయస్సు, మంచి ఆరోగ్యం కలుగుతుంది. మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటాం. స్వామి అమ్మవార్లు ఇద్దరినీ కూడా పూజించాలి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉంటాం. మనకి 4వ మార్గశిర లక్ష్మీ గురువారం వచ్చేసి డిసెంబర్ 26వ తారీఖున వచ్చిందండి. మనం అమ్మవారి పూజను ప్రతి వారం కూడా ఒకే విధంగా చేసుకోవచ్చు. అమ్మవారి పూజ ఒకే విధంగా ఉన్నప్పటికీ ప్రతి వారం కూడా ఒకే నైవేద్యం సమర్పించకూడదు. ఒక్కో వారం ఒక్కో నైవేద్యం సపరేట్గా ఉంటుందండి సమర్పించడానికి. అమ్మవారికి 4వ వారం సమర్పించవలసిన నైవేద్యం వచ్చేసి చిత్రాన్నం, గారెలు. మనం పులిహార అంటాం కదా, పులిహార కానీ చిత్రాన్నం, గారెలు. 4వ మార్గశిర లక్ష్మీ గురువారం రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందు అయితే చక్కగా అందంగా అలంకరించుకోవాలి. వాకిలిని చూసి అమ్మవారి ఇంట్లోకి అడుగు పెడతారంటారు. ఉదయాన్నే తలస్నానం చేసి ముందుగా ద్వార పూజ చేసుకోవాలి. గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. ఇంటి ముందు చక్కగా కమలం ముగ్గులు, పద్మ ముగ్గులు, తామర పువ్వుల ముగ్గులు వేసుకోవాలి. గుమ్మానికి చక్కగా మామిడాకులు కట్టుకోండి, చాలా మంచిది. గుమ్మం ముందు ఈ విధంగా ఎర్రమట్టితో కానీ పసుపుతో కానీ అలికి అమ్మవారి పాదాలను వేసుకోండి. అయితే అమ్మవారి పాదాలు ఎవరు తొక్కకుండా చూసుకోవాలి. అమ్మవారి పాదాలను వేసుకుంటే చాలా మంచిది. వాకిలిని చూసి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడతారంటారు. ద్వార పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి పూజను ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు, లేదంటే పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు. నేనైతే పూజా మందిరంలోనే చేసుకుంటున్నానండి. ఇక్కడ పూజా మందిరంలో నేను జాకెట్ ముక్క అయితే వేశానండి. మీరు కావాలంటే తెల్లని టవల్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగా అమ్మవారి ఫోటో నిలుపుకోవడం కోసం 3 గుప్పిళ్ళ బియ్యం అయితే పోసాను. 3 గుప్పిళ్ళ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు, కుంకుమ, గంధం అక్షింతలు 1 రూపీ కాయిన్ పెట్టి అమ్మవారి ఫోటోని నిలుపుకోవాలి. ఒకవేళ మీరు పీఠం ఏర్పాటు చేసుకోవాలనుకుంటే ఎక్కడైతే పీఠం ఏర్పాటు చేసుకుందాం అనుకున్నారో ఆ ప్లేస్ని తడి క్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి ఒక పీటను తీసుకొని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ ముగ్గు మీద పీటను వేసి ఆ పీట మీద జాకెట్ ముక్క కానీ తెల్లని టవల్ కానీ వేసి ఆ తర్వాత బియ్యం పోసి అమ్మవారి ఫోటోని నిలుపుకోవాలి. ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. నేనైతే అమ్మవారి ఫోటోని పెట్టుకున్నానండి. స్వామి అమ్మవార్ల ఇద్దరు ఫోటో కూడా పెట్టుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో కలిసిన ఫోటో అయినా పెట్టుకోవచ్చు అండి. ముందుగా అమ్మవారికి నేనైతే కాయిన్ హారం వేశాను. పూలమాల వేయచ్చు, పసుపు కొమ్ముల మాల వేయచ్చు, లవంగాల మాల వేయచ్చు, యాలకుల మాల వేయచ్చు. మీ దగ్గర ఏది ఉంటే అది వేయచ్చండి. తామర పూల మాల అంటే చాలా ఇష్టం. తామర గింజల మాల వేసిన అమ్మవారికి ఎంతో ప్రీతికరం. అమ్మవారి దగ్గర తులసి దళం సమర్పించిన చాలా మంచిదండి. తామర గింజల మాలనైతే నేను అమ్మవారి దగ్గర అయితే పెట్టుకున్నాను. తామర గింజలతో అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారికి అయితే పూలు సమర్పించాను. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి ముందైతే ఒక ప్లేట్లో వినాయక స్వామి విగ్రహాన్ని పెట్టుకున్నాను. మీరు కావాలంటే పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. ముందుగా వినాయక స్వామికి గంధం కుంకుమ బొట్లు పెట్టాను. పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులన్నీ సమర్పించాను. ఓం గం గణపతి ఏ నమః అనుకుంటూ స్వామివారి దగ్గర పూజ అయితే చేసుకున్నానండి. వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. వినాయక స్వామికి ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. బెల్లం ముక్క కానీ అరటిపండు కానీ ప్రసాదం పెట్టొచ్చు. నేనైతే ఈరోజు మట్టి ప్రమిదలో దీపారాధన చేశానండి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. దీపారాధనలో ముందుగా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వడ్డించి 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఏకాహారతో కానీ అగరవత్తితో కానీ వెలిగించుకోవాలి. మనం పూజా మందిరం ముందు కానీ ఈ విధంగా జాకెట్ ముక్క మీద కానీ మనం బియ్యం పిండితో ముగ్గులు వేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే కమలం ముగ్గులు వేశాను, తామర పువ్వు ముగ్గులు, కమలం ముగ్గులు వేశాను. చాలా మంచిదండి. పూజా మందిరంలో తప్పకుండా అష్టదళ పద్మ ముగ్గు వేసుకోండి, చాలా మంచిది. నేనైతే తర్వాత ఒక కామాక్షి దీపాన్ని కూడా పూజలో పెట్టుకున్నానండి. అమ్మవారి ఫోటోకి అటు ఇటు గజములు పెట్టుకున్నాను. గజములు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టానండి. నేను వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టుకున్నాను. మనం ఎప్పుడైనా సరే అమ్మవారిని పూజించినప్పుడు స్వామివారిని పూజించాలి, స్వామివారిని పూజించినప్పుడు అమ్మవారిని పూజించాలి. అమ్మవారి పూజలో కామాక్షి దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం. కామాక్షి దీపానికి గంధం కుంకుమ బొట్లు పెట్టాను. ముందుగా నూనెను వడ్డించి 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఏకారతితో వెలిగించానండి. కామాక్షి దీపాన్ని వెలిగించేటప్పుడు మనం ఎప్పుడైనా సరే శ్రీమాత్రే నమః అనుకుంటూ కామాక్షి దీపాన్ని వెలిగించుకోవాలి. కామాక్షి దీపం దగ్గర అయితే నేను మంగళకరమైన చిట్టు గాజులను అయితే పెట్టుకున్నాను. చాలా మంచిదండి. మీ మనసులో ఏదైనా కోరుకుంటే కామాక్షి దీపం వెలిగించేటప్పుడు అనుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నేనైతే కామాక్షి దీపం దగ్గర శ్రీమాత్రే నమః అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా పూజ చేసుకుంటున్నాను. స్వామివారికి పసుపు రంగు చామంతులతో పూజిస్తే చాలా మంచిదండి. అలానే తులసి దళాల మాల వేయండి, చాలా మంచిది. లేదా తులసి దళాలతో స్వామివారి దగ్గర అష్టోత్తరం చదువుకుంటూ సమర్పించిన చాలా మంచిదండి. గోవిందనామాలను చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చు. స్వామివారి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి పూజ అయితే చేసుకుంటున్నానండి. స్వామివారి దగ్గర నేను అక్షంతలతో కూడా పూజ చేసుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ చేసుకోవాలి. ఒక్క తులసి దళం సమర్పించిన చాలా మంచిది. మీకు వీలైతే స్వామివారి దగ్గర ఒక పిండి ప్రమిదలో దీపారాధన చేయండి, చాలా మంచిది. నేను ఇక్కడ గోవిందనామాలను చదువుకుంటూ లేదా ఫోన్లో పెట్టుకుంటూ స్వామివారి దగ్గర పూజ చేసుకోవచ్చండి. నేనైతే చదువుకుంటూ ఈ విధంగా 1 రూపీ కాయిన్స్తో కూడా పూజ చేసుకుంటున్నాను. లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలతో పూజ అయితే చేసుకోవచ్చు. లేదంటే ఎరుపు రంగు పువ్వులతో, అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. తులసి దళాలతో కూడా పూజ చేసుకోవచ్చు అండి. పసుపు కొమ్ములతో కూడా పూజ చేసుకోవచ్చు. నేనైతే పువ్వులతో, అక్షంతలతో, చిట్టి గాజులతో, గోమతి చక్రాలు, గవ్వలతో అయితే పూజించాను. అమ్మవారికి మంగళకరమైన వస్తువులు అంటే ఎంతో ప్రీతికరం. అమ్మవారి దగ్గర ఒక్క చిట్టి గాజు సమర్పించిన చాలా మంచిది. నా దగ్గర ఉన్న చిట్టి గాజులతో ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. అమ్మవారికి దగ్గర ఒకవేళ మీ దగ్గర చిట్టి గాజులు కానీ గోమతి చక్రాలు, గవ్వలు లేవనుకోండి, అమ్మవారి దగ్గర ఒక్క పసుపు కొమ్ము సమర్పించినా చాలా మంచిది. అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనం నిండు నూరేళ్ళు కూడా సుఖ సంతోషాలతో, సౌభాగ్యంతో ఉంటాం. అమ్మవారిని మంగళకరమైన వస్తువులతో పూజించడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుందండి. మన పిల్లలకు కూడా చాలా మంచి జరుగుతుంది. అమ్మవారి దగ్గర తప్పకుండా కుంకుమార్చన అయితే చేసుకోండి. మంగళకరమైన వస్తువులు లేవనుకోండి, పువ్వులతో అక్షంతలతో కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం ముఖ్యం. భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి. పువ్వులతో అక్షంతలతో చక్కగా పూజ చేసుకోవచ్చు. మీ దగ్గర పసుపు కొమ్ములు ఉంటే పసుపు కొమ్ములతో కూడా పూజ చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర కుంకుమార్చన అయితే చేసుకున్నానండి. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ, లలితా సహస్రనామం, కనకధార స్తోత్రం చదువుకుంటూ అమ్మవారి దగ్గర పువ్వులతో, అక్షంతలతో, మంగళకరమైన వస్తువులతో పూజ అయితే చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి ప్రసాదంగా పండు కానీ లేదంటే చిత్రాన్నం, గారెలు అయితే తప్పకుండా పెట్టాలి. నేనైతే పండు కూడా పెట్టాను, చిత్రాన్నం పెట్టానండి. గారెలు కూడా పెట్టాలి, చాలా మంచిది. పూజ గదిలో తప్పకుండా రాగి గ్లాసులో వాటర్ అయితే పెట్టుకోండి. అమ్మవారి దగ్గర ప్రసాదం సమర్పించట్లేదు అని పూజ చేయడం మానేయొద్దండి. చిత్రాన్నం, గారెలు పెడితే చాలా మంచిది. ఒకవేళ వీలు కాకపోతే మీ దగ్గర ఉన్న ప్రసాదం ఏది పెట్టైనా అమ్మవారికి పూజ చేసుకోండి, చాలా మంచిది. మార్గశిర మాసంలో అమ్మవారికి పూజ చేయడం వల్ల మన పుట్టినింట్లోనే కాదండి, మెట్టినింటి వాళ్ళకు కూడా చాలా మంచి జరుగుతుంది. ఆర్థిక సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. మార్గశిర లక్ష్మీ గురువారం రోజున తలకి నూనె రాయకూడదు, గోళ్ళు కత్తిరించుకోకూడదు, క్షవరం చేయించుకోకూడదు. బ్రహ్మచర్యం పాటిస్తే చాలా మంచిదండి. నియమాల్ని పాటించి అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. సంకల్పం తీసుకొని ఆ విధంగా చేసుకుంటే చాలా మంచిదండి. 5 గురువారాలు చేసుకుంటే మంచిది. మామూలుగా మనం పూజ చేసుకుందాము అనుకుంటే నార్మల్గా కూడా పూజ చేసుకోవచ్చండి. ఈ విధంగా అమ్మవారికి ఈ విధంగా స్వామి అమ్మవార్లు ఇద్దరి దగ్గర కూడా పూజ చేసుకున్న తర్వాత 2 అగరబత్తులను వెలిగించి ధూపం చూపించాలి. తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. హారతి ఇచ్చేటప్పుడు మీకు మంగళహారతి పాట వస్తే పాడండి, చాలా మంచిది. అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత ధూపం వేయండి, చాలా మంచిది. ఆ ధూపాన్ని ఇల్లంతా చూపించండి. ఆ అమ్మవారి అనుగ్రహం మీ పైన ఉండాలి, నా పైన ఉండాలి, అందరిపైన ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి. ఈ విధంగా స్వామి అమ్మవార్లు ఇద్దరికి కూడా సింపుల్గా పూజ అయితే చేసుకోవచ్చండి. అమ్మవారి పూజను ఉదయం వేళలో చేసుకోవచ్చు, సాయంత్రం వేళలో చేసుకోవచ్చండి. మనం ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉండకపోతే కనుక పూజ చేసుకునేంతవరకైనా ఏమీ తినకుండా ఉండి పూజ చేసుకుంటే చాలా మంచిది. చాలామంది సంకల్పం తీసుకొని మార్గశిర మాసంలో పాటించే నియమాలన్నీ పాటిస్తూ అమ్మవారికి చక్కగా పూజ చేసుకొని ఉపవాసం ఉండి 5 గురువారాలు అయితే పూజ చేసుకుంటూ ఉంటారు. మనం అలా సంకల్పం తీసుకోపోయినా సరే మనకి ఎన్ని వారాలు కుదిరితే అన్ని వారాలు చేసుకోవచ్చండి. కనీసం ఒక్క వారం కుదిరినా ఒక్క వారం కూడా చేసుకోవచ్చు. 5 గురువారాలు చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఈ సంవత్సరం అయితే మార్గశిర మాసంలో 4 గురువారాలు వచ్చాయి. పుష్యమాసంలో ఒక గురువారం వచ్చింది కదా, 5 గురువారాలు అయితే పూజ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా సింపుల్గా అమ్మవారి పూజను అయితే చేసుకోవచ్చు. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.